ప్రజెంట్గా వచ్చేసి ఇప్పుడు మనం ఆదంలో అయితే ఉన్నామన్నమాట. ఇంకా మన పెద్ద బండి కూడా ఆదానికి అయితే రావడం అయితే జరిగింది. మన బండిలో ఉండే సరుకు వచ్చేసి రైస్ అనమాట. రైస్ లోడ్ వచ్చేసి కర్ణాటక నుండి లోడ్ అయితే తీసుకొని ఆదానికి రావడం అయితే జరిగింది. మన చిన్న బండికి క్యాబిన్ లోపల ప్లైవుడ్ ఏదైతే వేయించామో మన పెద్ద బండి కూడా ప్లైవుడ్ అట్లాంటిదే తెప్పించాను అనమాట. మన క్యాబిన్ లోపల ప్లైవుడ్ కూడా సేమ్ మన చిన్న బండికి వేసినట్టుగా ఇంకా క్యాబిన్ లోపల ప్లైవుడ్ అయితే వేయించేసుకుందామని చెప్పి మన చిన్న బండి దగ్గర షెడ్ దగ్గరికి అయితే బండి అయితే వచ్చింది. బండి వచ్చేసి మనకి చాలా ఇరుగ్గా అయితే ఉంటుంది అనమాట. బండి లోపలికి కట్ చేసుకొని పెట్టుకోవాలంటే ఇక మనది పెద్ద బండి కాబట్టి ఇంకా అతి కష్టం మీద మన రాయపని డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇంకా వెనకాల వచ్చేసి రివర్స్ అయితే కొడతా ఉన్నాడు. అలాగే ఇంకా మన పెద్ద బండి స్టెప్నీలో వచ్చేసి ఇక ఫ్లాప్ అయితే పోయిందనమాట. ఇంకా అంతకుముందు పంచర్ అయింటే ఇంకా పంచర్ షాప్ కూడా ఇక్కడే ఉంది. పంచర్ షాపు ఇంకా అన్న పేరు వచ్చేసి చాందబాయ్ ఇతనే. ఇంకా మన స్టెప్నీ అయితే ఊరు తీసిన తర్వాత ఇంకా ఫ్లాప్ అయితే ఏం చేసాం, ఇంకా అంతా స్టెప్నీ కూడా రెడీ అయితే చేసుకుంటా ఉన్నాం. అన్న నూట అరవై పెట్టానా గాలి, నూట అరవై. ఇంకా ప్లైవుడ్ వచ్చేసి అదే చూడండి, ఆల్రెడీ కట్ చేసుకుని ఇంకా పెట్టుకున్నాడు. ఇక లోపల ఇంకా కరెక్ట్గా సెట్ అయ్యేలాగా ఎలా ఎలా ఉంటుంది ఏంటో కరెక్ట్గా కొలతలు అయితే తీసుకునేదానికి సెట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇది మన పాతది అనమాట. అంతకుముందు మన బండిలో ఉండే ప్లైవుడ్ వచ్చేసి ఇదే అనమాట, బానట్ మీద ఉండేది. సేమ్ ఇదే లెక్కనే మనం ఈ గట్టిగా ఉండే ప్లైవుడ్ ప్లాట్ఫామ్ ప్లైవుడ్ అనమాట ఇది. ఇదే ఇక మన చిన్న బండి వచ్చేసి ఇంకా ఇక్కడే పాయింట్లో అయితే ఉంది. ఇంకా ఎలక్ట్రీషియన్ పని వచ్చేసి ఇక సగం దాకా అయితే పని అయితే అయిపోయింది, బండి వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇక ఎలక్ట్రీషియన్ పని అయితే ఉంది. ఇంకా ఎలక్ట్రీషియన్ రాగానే ఇక మన బండి ఏదైనా లోడ్ సెట్ చేసుకొని ఇంకా మన చిన్న బండిని కూడా పంపించాలా. ఇంకా ఇంకా ఎలక్ట్రీషియన్ అయితే ఇంకా రాలేదు. ఇంకా ఎలక్ట్రీషియన్ వచ్చిన తర్వాత చూద్దాం. ఇక మన పక్కిరన్న అలాగే ఇంకా చాంద్ అయితే వచ్చినటువంటి. ఇంకా ఏం చాంద్ స్నానం చేసేస్తా, చాలా ఇబ్బంది పడొచ్చులా, చాలా తిప్పులు పడే పాపం.
చేసేసానా? ఏ అడగకూడదు అని తిప్పులుగా.
ఇంకా మన చాందే అంతకుముందు నేను శ్రీకాళహస్తి నుంచి ట్రయల్స్ అయితే తీసుకుని వచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత ఇక మన చిన్న బండి వరకు జరుగుతుంది కదా, ఇంకా చాలా దగ్గరికి అయిపోయింది అనమాట. దానివల్ల నేను ఆదంలో దిగి ఇంకా చాందన్ అయితే పంపించాను అన్లోడింగ్ పాయింట్కి.
ఇక మన పెద్ద బండి లోడ్ వచ్చేసి ఎక్కడ పెట్టుకున్నామన్నది, లోడ్ వచ్చేసి కర్ణాటకలో కాటికి నుండి లక్నోకి యూపీకి అయితే లోడ్ అయితే చేసుకుని రావడం అయితే జరిగింది. మళ్ళీ ఇవాళ సాయంత్రం మనం ఇక్కడ ఆదో నుండి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసుకొని మనం జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. చూద్దాం. మనకి క్లీనర్ వచ్చేసి కొద్దిగా సస్పెన్స్లో అయితే ఉన్నాడు అనమాట. మన చాందు వచ్చేదానికి కొద్దిగా ఏదో కడుపు నొస్తుంది అది ఇది అయితే అంటా ఉన్నాడు. ఇక ప్రస్తుతానికి వచ్చేసి ఎవరైతే లేరో చూద్దాం. మళ్ళీ మన బండి బయలుదేరే టైంకి ఎవరు సెట్ అవుతారో ఏంటనేది మళ్ళీ మీకు వీడియో రూపంలో చెప్పు చెప్పడం కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మన క్యాబిన్లో వర్క్ ఎలా జరుగుతుంది ఏంటనేది ఫ్లైవుడ్ చూద్దాం ఒకసారి దగ్గరికి వెళ్ళి. ఎట్లయితే జరుగుతుంది అనమాట పని చూద్దాం ఒకసారి. ఇక ఏదేమైనా బండిలో వచ్చేసి ఇక మన కొత్త టైర్లు వచ్చి బండికి వచ్చిన టైర్లు కదా, ఫ్లాప్లన్నీ ఫ్లాప్ గురికి పంచర్లు అయితే అవుతా ఉన్నాయి.
రైట్, ఓకే.
ఇంకా ఏమైనా కానీ ఇక్కడే ఇంకా రెండు స్పేర్ కూడా ఫ్లాప్లు అయితే తీసుకున్నాం బండి వదులుకునే దానికి.
అవు అవు మరి ఎందుకంటే పని నీట్గా బాగా మంచిగా ఉంటుంది అన్నమాట. బేజారు ఏమంతా అయిపోయింది, ఇంకా కొంచెం తక్కువ వచ్చింటే మరి కోపిషన్ బాగా నీట్గా ఉంటుంది.
కదా ఇదా ఎట్లుందన్న పని బాగుంటుంది కదా అంతా.
మరి అంతా బాగుంది, మంచిగా ఉంది. మరి దుడ్డు ఎట్లుంటాయి?
పది పది మంది కూర్చుని
దండికి పెట్టా పైసలు దండికి పెట్టావా?
మరి కాని కానీ మరి పని నీట్గా అవుతుందబ్బా అన్నా.
ఏ పని మాత్రం మా నెంబర్ వన్లే. మా పైసలు మరి ఎక్కువ మరి
అతనే ఆల్రెడీ అతను ఉన్నాడు
కాదా ఉండదా మెయిన్ క్యాండిడేట్ కదా మనకి.
కాదు, మెయిన్ మనిషి ఇద్దరే. ఇప్పుడు అంత బండి ఎట్లా చేసినాడంటే బొమ్మ బొమ్మ చేసినట్లు చేశాడు ఇంకా సన్న బండి.
మరి చేశాడు.
ఆ అన్న వచ్చేసి మహబూబ్ బాషా ఇద్దరు అన్న పేరు వచ్చేసి ఏ మళ్ళీ సూపర్.
సన్మానం మాత్రం మాకు గట్టి కాదు, అది మార్కెట్లో ఆడపోయినా బండి ఎవరు చేశారు అంతే. మరి కొంచెం దుడ్డు ఉంటే పోతాయి.
అదే అదే
మరి.
ఏం చాలు ఏమబ్బా ఎట్లా చూసినా బండి వచ్చినప్పటి నుంచి రాలేదు.
అన్నా రాలేదు మరి పొద్దు బండిని చూడాలని పొద్దు కలిగినట్లున్నది, అందుకే పొద్దు వచ్చాడు బండికి.
ఏం చూడు ఎట్లా అంటే ఏం ఎట్లా ఎట్లా ఉండదు, ఏం సరిపోతే సరిపోలేదబ్బా. ఏం నీకేమన్నా కాదా, నీకేమన్నా డౌట్లు ఉంటే ఇప్పుడు చెప్పిడే మనం ఇంకా పంట పని ఏమైనా ముట్టిస్తామా?
జబర్దస్త్ కట్టాడా. ఏం డౌ డౌట్లు ఏం లేవు ఇంకా, డౌట్ వచ్చేటట్లు ఏం చేసలేడు బండిని. ఏం మాటలు ఏం మాటలు ఏం లేవు ఇంకా,
లేవా అట్లా పెట్టి చేస్తాం. ఎక్కువ మన చాంద్ వచ్చేసి ఈ బండికి అనమాట ఎక్కువ పోయేది. పెద్ద బండికి వచ్చేసి తక్కువ. వాళ్ళు బాబా మరదలు జంట వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట. అప్పుడు ప్రేమ ఎక్కువ అనమాట వాళ్ళకి. వాళ్ళు వచ్చేసి మన వెనక్కి రారు, వాళ్ళిద్దరికే వదులుతాం బండి. వాళ్ళిద్దరు ఎక్కడైనా తిప్పుకుని ఎక్కడైనా ఇది చేసుకుని ఇంకా మనకు వచ్చేసి ఎవరినో ఒకరిని సెట్ చేసుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎవరైతే లేరో చూద్దాం తర్వాత
ఏం మాటలు లేవు ఇంక లోపల కూడా.
కదా. నువ్వు దాన్ని ఎక్కి బాగా నిలబడి చూసుకో, మళ్ళీ కింద పడలేవు. ఇప్పుడు బాగా బందోబస్తు చేపించామే అంతే కదా.
అంతే బాగా చేసిన లేదు కూడా బాగా హెల్ప్ చేసిన ఆ బండి
ఈ రొంత లావు రావాల్సి ఉంది కదా ఈ బాల్స్.
ఈ లావు రావాల్సి ఉండే, జంపుగానే ఎక్కువ చేశాడు.
ఉండి మరి నిలబడి బాగుంటుంది.
జంప్ ఎక్కువ ఉంటేనే బాగా మనకి అద్దాలు తుడుచుకునే కానీ.
ఆ నిలబడి అద్దరు ఇద్దరు చూసే బాగుంటుంది. ఎలక్ట్రీషియన్ మహమ్మద్ భాయ్ కూడా వచ్చాడు అనమాట. ఇంకా రాగానే ఇక అన్ని ముందుగా ఇంకా బల్బులు అన్నీ సైడు బాడీకి అంతా బల్బులు అన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టేసుకున్నాడు. ఇక లాస్ట్లో వచ్చేసి మనకి బ్రేక్ బల్బులు వచ్చేసి ఎల్ఈడి బల్బులు అయితే ఏం చేస్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ ఇంకా నీట్గా పాతవి తీసేసుకొని కొత్త ఫిట్ చేస్తూ ఉన్నాడు. ఇక బాడీకి వచ్చేసి చూసుకోవచ్చు మీరు, ఆల్రెడీ బల్బులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు అనమాట. కాకపోతే ఇక కలెక్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది.
ఇంకా ముందు కూడా ఇంకా కలర్ లైట్ కూడా మన పక్కన అయితే వేసుకున్నాడు అనమాట ఇష్టపూర్వకంగా. నాకు ఈ కలర్ ఉండాలన్నా అని చెప్పి సపరేట్గా రెండు బల్బులు అయితే వేసుకున్నాడు. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి పార్కింగ్, అలాగే ఇండికేటర్ బల్బులు కూడా ఇటు సైడ్ కూడా పెట్టేసుకున్నాడు మొత్తం. ఇక కలెక్షన్ ఇచ్చేది ఉంది కాబట్టి వెనకాల ఎల్ఈడి బల్బులు వేసుకున్న తర్వాత మళ్ళీ అన్ని రెడీ చేసుకుంటాడంటే తెలియదు. ఆల్రెడీ ఎల్ఈడి బల్బ్ అయితే వచ్చేసి చూడొచ్చు, బ్రేక్ బల్బు. ఇంకా మనకి బ్రేక్ లైట్ కూడా సూపర్గా అయితే ఉంటుందంట. ఇదైతే వేసేసుకున్నాం.
టైం అయితే మూడు అయిపోయింది. ఎంత టైం ఇది?
మూడైందిగా, మూడు పది.
మా రాయపన్న నాలుగు వేల రూపాయలు వాచ్ అయితే కట్టుకున్నాడు.
కట్టుకున్నాడు.
నాలుగు వేల రూపాయలు వాచ్ అంటే అదే. ఓ పలకలు కూరగాయలు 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 తెచ్చాను, డబ్బులు తెచ్చావు, పలకలు అమ్మితే డబ్బులు రావు.
ఒకసారి మంచిగా ఉంటాడు, ఒకసారి బుద్ధి అట్లా మారుతుంది చాలా మాత్రము. ఏమి కాదు, మంచిగా ఉండాలా.
మామూలే అదే, నాకు చిన్నప్పటి నుంచి ఉండింది అట్లుండదే.
అవో బాయ్ నేర్చుకోవాలి కదా.
ఏం నేర్చుకోమంటావు?
అవో అంత బాగా మంచి షర్ట్ చూసుకోవాలా.
లోపల వచ్చేసి మన బండికి ప్లైవుడ్ వచ్చేసి చూసుకోవచ్చు మీరు. ప్లైవుడ్ వచ్చేసి ఇంకా మన ప్లాట్ఫామ్లో ప్లైవుడే మన బండికి వచ్చేసి ఈ మాదిరిగా అయితే వచ్చింది. మామూలు మనం సీట్లు వేయకపోయినా కూడా మనకి సూపర్గా అయితే ఉంటుంది అనమాట. మొత్తానికి ఆ బండికి వచ్చేసి ఉల్టా వేయించాం, ఈ బండికి వచ్చేసి ఇలా వేయించేసాం అనమాట. ఎందుకంటే అది ఉల్టా వేసినప్పుడు మనం క్యాబిన్లో వాటర్ గిట్ట పడినా కానీ ప్లైవుడ్ పోకోకుండా ఉంటుందని చెప్పి దానికి అలా వేయించాము. ఇంకా మనకైతే నచ్చలేదు, అందుకే మనం ఇప్పుడు ఇది పల్టీ వేయించేసాం అనమాట. మొత్తానికి నైస్గా బాగుంది. ఇక రాయపనా సరిపోతుంది కదా మనకైతే.
ఏ చెప్పదు, బాగా సూపర్ ఉంది వస్తున్నా. సేమ్ బాగా మంచిగా ఉంది, కలర్ డిజైన్ కానీ మస్తు ఉంది.
ఏమన్నా మనకి బాగుంటుంది, సీట్లు వేయలేకున్నా కూడా మనకు పర్లేదు బాగుంటుంది.
పర్లేదు. లేదు మనం సీట్ అంటే ఈ లెవెల్ నేర్చుకున్న తర్వాత మనం
ఇంకా మొత్తానికి మన చిన్న బండి వర్క్ అంతా అది కంప్లీట్ అయితే కాలేదు, ఇంకా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందన్నమాట. ఇంకా రేపు మన బండి మొత్తానికి క్లియర్ అయితే అయిపోతుంది. బండి అక్కడ బయలుదేరాం కదా, బయలుదేరి ఇంకా మా ఊరికైతే వెళ్దామని అయితే అనుకున్నాం. సాయంత్రం అయితే జర్నీ అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఏడు ఆ టైం అయితే అవ్వచ్చు. ఇక వెళ్తూ వెళ్తూ మన వాళ్ళే అనమాట, అంతా లారీ ఓనర్లే వీళ్ళు కూడా, డ్రైవర్లు, ఓనర్లు, క్లీనర్లు. ఇంకా వెళ్తూ వెళ్తూ మనకి హ్యాపీ జర్నీ చెప్పేదానికి బండి ఆపి ఇక పక్కనే ఇంకా టీ హోటల్ అంటే టీ తాగేసి ఇంకా బండి దగ్గరికి అయితే వచ్చారు. ఇక మనకైతే హ్యాపీ జర్నీ అయితే చెప్పడానికి అయితే వచ్చారు.
Happy journey, అన్నా, happy journey, happy journey.
okay, happy journey uncle. Okay, thanks అన్న, thanks. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్, లైక్, షేర్ అవన్నీ చేసుకుంటూ ఉంటే మనం కూడా వీడియోలోన వీడియోలు తీసి మీకు ప్రత్యేకంగా చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికంటే ఇంకా రాయపని ఈ ట్రిప్ లో డ్యూటీ అయితే రావడం లేదు మన వెనకాల. చూద్దాం మరి ఇక్కడ నుండి బయలుదేరి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసుకుందాం.
అంతే.
అంతే టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు ఏడున్నర అయితే అవుతా ఉంది. ఇక మన బండిలో వచ్చేసి క్లీనర్ ఎవరు వచ్చారో ఏంటో చూద్దాం ఒకసారి వెళ్ళి.
హాయ్ ఈశ్వరన్న, బాగున్నారా మీరు?
మన ఫ్రెండ్స్ చెప్పా, మన ఫ్రెండ్స్ అందరికీ మన సబ్స్క్రైబర్స్ చెప్పు. ఏం చాలా రోజుల తర్వాత బండికి అయితే వచ్చావు కదా నువ్వు, మన ఫ్రెండ్స్లకే చెప్పాలి ఇంకా నువ్వు. చాలా రోజులైతే మమ్మల్ని అంతకుముందు బండికి అయితే వచ్చాడనమాట.
సక్సెస్ ఉండదు, కాకపోతే ఏ రూట్ అయినా ఉంది, ఎక్కడ ఉంది.
కాకపోతే
ఎప్పుడైతే మన ఈశ్వరన్నకి చాలా రోజులతో నేను డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాను. అన్న బండికి అయితే ఇంతకుముందు మనము సూరత్ అక్కడ ఇంతకుముందు పోయాం కదా ఒకసారి, అక్కడ మన అఖిలేశ్వర్కి అన్ని రూట్లు కూడా చూపిస్తున్నాను అన్ని రకాలుగా. నేను కూడా ఈరోజు టిప్పర్లకి దానికి చిన్న చిన్న పోతూ ఉంటున్నాయి మోటివేషన్. ఇంట్లో రెండు వేలు వెయ్యి పదిహేను వందలు వస్తే పోతూ ఉంటున్నాయి. ఈరోజు ఇంకా మనకి అందరూ లగ్నం అనేది ఒక అవకాశం అనేది దొరికింది. ఇంకా మనకైతే ఈశ్వరన్న మనకి నేను సద్వినియోగం చేసుకుంటున్నాను. నేనైతే సర్వేస్ కాకపోతే ఎక్కువ ఏం చెప్పను. ఈరోజు డ్యూటీలో ఈసారి అంత మందే ఉంటుంది. రావా ఈశ్వరన్న జై.
చూశారు కదా, ఇక మన మమ్మదంతో జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. మీకు బయలుదేరదాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఏడున్నర ఆ టైం అయితే అయిందనమాట. చూడాలి లెఫ్ట్ సైడ్ చూసుకో. ఇక నెమ్మదిగా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. ఇంకా మన జర్నీలో ఎలా ఉంటాయంటే అనేది నెమ్మదిగా అన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం ఈ ట్రిప్లోన. ఇక్కడ కనిపించేదంతా మా సొంతూరు అనమాట. అది ఇది వచ్చేసి అంతా కోసిగి. ఇక మామూలుగా మొన్న శనివారం అయింది మన బండి లోడు. కాకపోతే ఇక ఆదివారము ఇక మనకు కూడా అంతకుముందు ఆ రెండు చిన్న బండి వర్క్ అంతా చేపిస్తా ఉన్నాను కదా, అలసిపోయి ఇక రెండు రోజులు రెస్ట్ తీసుకుని వెళ్ళిపోదామని చెప్పి బండి అయితే మా ఊర్లో అయితే ఆపేశాను. ఇలా జర్నీ స్టార్ట్ చేసామో లేదో ఊరు ఎంట్రన్స్లోనే ఇక మున్సిపాలిటీ గేటు అట్లాంటివన్నీ వసూలు చేసే వాళ్ళు వచ్చేసి మన బండి దగ్గర డబ్బులు అయితే తీసుకున్నారు. మామూలుగా వచ్చేసి హైకోర్టు ఇచ్చిన జీవో కాపీలు కూడా మన దగ్గర అయితే ఉన్నాయి. లారీ వాళ్ళు కట్టకూడదనే రూల్స్ ఇచ్చిన హైకోర్టు జీవో కాపీలు ఉన్నాయి. కాకపోతే ఊర్లో ఎందుకు గొడవ అని చెప్పి యాభై అయితే ఇచ్చేసారు అనమాట. ఇక్కడ కనిపించేదంతా ఇది బస్ స్టాండ్ ఏరియా అనమాట. ఇదంతా చాలా ఇరుగ్గా ఉంటుంది రోడ్డు. ఇంకా చూసుకుంటే అయితే ఇంకా ముందు ఎలా ఉందో జర్నీ అనేది చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా.
మెల్లగా అట్లా మాలపల్లి వరకు చూపినట్లే అన్ని.
టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు తొమ్మిదిన్నర అయితే అవుతా ఉందన్నమాట. ప్రజెంట్గా మాధవరంలో అయితే ఉన్నాం. ఇక మనం వెళ్ళే దారిలో ఇంకా యూపీ వెళ్తున్నాం కాబట్టి ఇక మన సైడే కిరాణా సరుకులు తీసుకుందామని చెప్పి పదహైదు కేజీల రైస్ అయితే తీసుకున్నాం. అలాగే ఇంకా బండిలో వంటకు సంబంధించినవన్నీ తీసుకున్నాం అనమాట. ఇక బండిలో పెట్టేసుకొని ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని బయలుదేరిపోదాం.
ఇక్కడ కనిపించే ఊరంతా ఇది అంతా జడ్చర్ల. ఇక టైం కూడా మనకి కరెక్ట్గా నైట్ రెండు అయితే అవుతా ఉంది. ఇక ముందు ఇక్కడ మనకి టీ స్టాల్ కనిపిస్తే ఇక మన మమ్మద్ బాయ్ వచ్చేసి పడుకున్నాడు. ఇంకా అన్నను వచ్చేసి లేపి అన్నకైతే బండి ఇద్దామని అయితే అనుకున్నాను అనమాట. ఇక రైట్ సైడ్ అయితే ఉంది టీ స్టాల్. ఇక సైడ్లో బండి పెట్టేసుకొని ఇక మన మమ్మద్ అన్నని వచ్చేసి లేపుదాం. కరెక్ట్గా ఇక మనకి ఎదురుగా కనిపించేది వచ్చేసి జడ్చర్ల బస్ స్టాప్. నెమ్మదిగా నిద్రమత్తు అయితే వచ్చేసింది అనమాట. ఇక మన మమ్మదన్న వచ్చేసి పడుకుంటూ పోయాడు. ఇంకా మమ్మదాన్ని లేపి బండి డ్రైవింగ్ సీట్లో అయితే కూర్చోబెడదాం. మమ్మదన్న జడ్చర్లకి అయితే వచ్చిన్నాము, పక్కన రైట్ సైడ్ టీ స్టాల్ ఉండదు. నిద్రమత్తు వస్తుంది నాకు. ఇంకా చూసుకుని ఇక్కడ నుంచి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతా. టైం కరెక్ట్ వచ్చేసి మనకి రెండు అయింది. ఇక ముందే హైవే మనకి
నీళ్ళు అట్లే.
రైట్. మరి నన్ను అరే దాంట్లో డబ్బలే నేయప్ప అంటే సరే సరేలే కానీలే. మరి రోడ్ అయితే అక్కడి నుండి వచ్చాను కదా, బాగానే ఉంది రోడ్ వచ్చేసి. ఎక్కడ రోడ్ సరిగా లేదనే దానికైతే లేదు. ఇంకా ఆల్రెడీ మన మమ్మదన్న కూడా టైర్లు అన్ని చెక్ చేస్తా ఉన్నాడు. ఏం మమ్మదన్న
ఇది మామూలుగా.
అది ఇక్కడ నార్మల్గా ఉండదు, నార్మల్గా ఉండదు అది. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి బ్రేక్ ఎక్కువ ఉన్నట్టుంది అనమాట హౌజింగ్ టైరు. ఇంకా డిక్స్ వచ్చేసి ఫుల్ హీట్ అయితే అయింది. ఇక యువతల రైట్ సైడ్ అన్ని చెక్ చేస్తున్నాం కాబట్టి నార్మల్గానైతే ఉన్నాయన్నమాట. ఇక చూద్దాం మళ్ళీ అక్కడ ఎక్కడన్నా ముందు మనం బ్రేక్ మెకానిక్ దగ్గర బ్రేక్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుందాం. మళ్ళీ డమ్మి టైర్ ఉంది కదా, ఈ డమ్మి టైర్ అంత హీట్ అయితే లేదు. ఈ హౌజింగ్ టైర్ ఫుల్ హీట్ ఎక్కింది. బ్రేక్ ఎక్కువ ఉండడం వల్ల దానికన్నా వల్ల హీట్ ఉంది అంటే మరి తెలియదు. మిగతావన్నీ నార్మల్గానే ఉన్నాయి. సరే ఇంకా మార్నింగ్ మనం ఎక్కడన్నా చూసుకుని మెకానిక్ దగ్గర ఇక బ్రేక్ అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకుందాం. ఇంకా మన మమ్మదన్న వచ్చేసి ఇంకా డ్రైవింగ్ సీట్లో అయితే కూర్చున్నాడు అనమాట. ఇక నేను వచ్చేసి రెస్ట్ అయితే చేసేద్దాం. ఇంకా మార్నింగ్ చూద్దాం. మార్నింగ్ మళ్ళీ అక్కడ దారులు ఎలా ఉంటాయి ఏంటనేది మళ్ళీ మీకు వీడియో రూపంలో చూపించడం కూడా జరుగుతుంది. పైన వచ్చేసి హైవే బ్రిడ్జ్ ఇది. ఇంకా మనం ఈ బ్రిడ్జ్ కింద నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇక మనం విజయవాడకి వెళ్ళే దారిలో కూడా వెళ్ళొచ్చు. ఇక మనం వచ్చేసి ఈ బ్రిడ్జి పక్కన స్ట్రైట్కి వెళ్ళిపోవాలన్నమాట. పైన హైవే అయితే ఉంది కదా, హైవే అయితే ఎక్కాల.
మొత్తానికి ఇంకా హైవే అయితే ఎక్కేసాము. ఇంకా ఇక్కడ నుండి ఇక మనం అన్లోడింగ్ పాయింట్ వరకు ఇట్లే ఫోర్ లైన్ ఉంటుంది అంటే తెలీదు. ముందు నాగ్పూర్ దాకా వచ్చి నాకు తెలిసి ఇట్లే ఫోర్ లైన్ అనమాట. ఇంకా అటు నుంచి ముందు ఎలా ఉన్నాయంటే అన్ని మొత్తం మనం ఈ ట్రిప్లో అంతా చూసేసుకుందాం. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు ఐదు అయితే అవుతా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం శంషాబాద్ దాటిన తర్వాత రింగ్ రోడ్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇక టైర్ వచ్చేసి పంచర్ అయితే అయిందనమాట, హౌసింగ్ టైరు. ఇక మన హౌసింగ్ టైరు మనము జడ్చర్ల దగ్గరలో వచ్చేసి ఇక కొద్దిగా లైనింగ్ పట్టేసుకుని ఫుల్ హీట్ అవుతుంది అని అయితే చెప్పాను కదా, దాని కారణం వల్ల ఫుల్ హీట్ ఎక్కేసి పంచర్ అయితే అయిందనమాట. ఇక ట్యూబ్ అయితే మార్పిచ్చేసాం. టైర్ అంతా ఇక పంచర్ వేసి రెడీ అయితే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇక టైర్ వచ్చేసి ఇక నట్లన్నీ టైర్ చేపిస్తా ఉన్నాం. ఇంకా అయిపోయింది పని అయితే. ఇక మళ్ళీ టకటకా బయలుదేరేద్దాం, లేకపోతే మళ్ళీ ఇంకా మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. పంచర్ అయితే గంట మీద కంపల్సరీ పోతుంది అనమాట. ఏమో మన టైం బాగాలేక అయింది. ఇంకా చూసుకుంటే వెళ్ళిపోదాం. ఆ డ్రమ్ మనకి హీట్ కాలేకుంటే యా పంచర్ అవుతుంది ఏమవుతుంది చూడ. పంచర్ ఆ హీట్ వల్ల పంచర్ అయింది.
రాత్రి చేసుకుంటే బాగుంది కదా.
లే అదే అంటే ఇది బిఎస్ సిక్స్ బండి కదా, మామూలుగా నేను బిఎస్ త్రీ బండి కదా బ్రేక్ అడ్జస్ట్మెంట్ ఒక్కోసారి ఎక్కువ ఉన్నప్పుడు నేనే అడ్జస్ట్ చేసుకుంటుంటే. మనం ఇక్కడి నుంచి యూటర్న్ చేసుకోవాలా, చూసి కట్ చేసుకున్నాం, బండ్లు వస్తుంటాయి. మామూలుగా మనకి అంతకుముందు బిఎస్ త్రీ బండ్లకి అట్లయితే నేనే చేసేవాడిని. ఈ బిఎస్ సిక్స్ బండి కదా, దానికి మళ్ళీ ఎట్లుంటుంది ఏమో బ్రేక్ అడ్జస్ట్మెంట్ చేసేదానికి అని చెప్పి ఇక ట్రై చేశాను. మొత్తానికి అయితే కొద్దిగా ఫ్రీ అయితే చేశాను. మళ్ళీ ఏమైనా హీట్ అయింది అనుకో, మళ్ళీ ఎక్కడన్నా ఒక చోట నిలబడి మళ్ళీ జాక్ ఎత్తి మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుందాం. జాక్ ఎందుకు ఎత్తుకుంటామంటే ఇక మనకు కూడా అది మనం జాక్ ఎత్తిన తర్వాత ఫుల్ ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత టైర్ తిప్పుకుంటాం. టైర్ ఫుల్ టైట్ అయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా లూజ్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో ఆ దగ్గర ఫ్రీ చేసుకుని పెట్టుకుంటే మనకి బ్రేక్ కూడా బాగా ఫ్రీగా ఉంటుంది, బండి లైనింగ్ కూడా ఎక్కువ పట్టుకోదు అనమాట. ఇప్పుడు మనకి అట్లా జాకెట్ కొనాలి చేసే పోయినామనుకో, మనమేం పెద్ద మెకానిక్ అయితే కాదు, మెకానిక్లో రోజు అదే పని చేస్తుంటారు కాబట్టి వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. కర్ణాటకలో బిజాపూర్ దగ్గర అక్కడ పంచర్ షాప్ ఆయన ఎలా అయితే చేశాడో మొత్తానికి ఏదో ఒకటి తీసుకోవాలా, ఫ్లాప్ అన్న తీసుకోవాలా, టూప్ అన్న తీసుకోవాలా, లేకపోతే బిల్ అన్నా పడాలా. అట్లా చేస్తా ఉండడానికి ట్రై చేశాడు. ఆల్రెడీ దెబ్బతిన్నాను కాబట్టి బండిలో స్పేర్గా ట్యూబ్ పెట్టుకున్నాను, ఫ్లాపులు తీసుకున్నాను, సరిపోయింది. అన్నీ ఏది అడిగినా అది టకటకమని ఇచ్చేసాం. ఇచ్చిన తర్వాత లాస్ట్కి బిల్లు మూడు వందలు వేసాడు. ఇంకా అన్నీ కరెక్ట్ అంత ఇది చేసినా కూడా ఇంక సరేలే అని చెప్పి తీసుకున్నాం. ఏదైనా పొరపాటున ట్యూబ్ కానీ ఇంకోటి కానీ తీసుకుని ఉంటే కంపల్సరీ వెయ్యి పదిహేను వందలు బిల్ అయ్యేది అనమాట. ఇక మొత్తానికి ముందు ఆలోచనతో మనం బండికైతే పట్టేసాం. ఇక మనకి ముందు వచ్చేసి ఇంకా ఇంకొక ఐదు కిలోమీటర్ మూడు కిలోమీటర్ పోతే అవుటర్ రింగ్ రోడ్ వస్తే వచ్చేస్తుంది. ఇంకా అక్కడ నుండి మనం ఇంకా పెద్ద లైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ రోడ్లో మనము టోల్ గేట్లో లెఫ్ట్ సైడ్ రోడ్లో అయితే వెళ్ళిపోవాలన్నమాట. టోల్ గేట్ ఇది. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మనము లెఫ్ట్కి పోవాలన్నమాట. ఎంత ఉందో మరి ఈ టోల్ గేట్. మొత్తానికి ఇంకా అవుటర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరలో అయితే ఉన్నాం. ఈ లైన్ ఖాళీ ఉంది, ఈ లైన్లో అయితే వెళ్ళిపోదాం. ఇంకా కొద్దిగా లేట్ అయినప్పుడు ఈ టోల్ గేట్లలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది అనమాట. బండ్లు చాలా వస్తుంటాయి, ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇంకా పొద్దు పొద్దునే కాబట్టి ఏం పెద్దగా అంతగా ట్రాఫిక్ అయితే లేదు. ఇక మనం చూసుకోవచ్చు ముందు కూడా మీరు కూడా లెఫ్ట్కి ముంబై ఉంది, గచ్చిరోలి, వికారాబాదు, నాగ్పూర్ అంతా లెఫ్ట్. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ కట్ చేసుకోవాలా. ఇక స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇక నాకు హైదరాబాద్ సిటీలోకి ఊర్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట అది. ఇక మనం ఊర్లోకి వెళ్ళే అవసరం లేదు కాబట్టి ఇక బైపాస్ రోడ్ అంతా పెద్దదనమాట రోడ్డు. చూద్దాం అది కూడా ఎలా ఉంది ఏంటనేది మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది.